అందరికీ నమస్కారం. ఈ రోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరియు వృశ్చిక రాశి వారికి ఈ జనవరి మాసంలో ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పుల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాము. మరి తప్పకుండా ఈ వీడియోకి సపోర్ట్ చేయండి. అలానే ఈ వృశ్చిక రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో జరగబోతున్నటువంటి మార్పుల గురించి తెలుసుకుందాం. మన తలరాత మారబోతున్నటువంటి సమయం అనేది ఎప్పుడనేది మన చేతుల్లో లేదు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఈ యొక్క పాజిటివ్నెస్ కల్పించేటటువంటి మాటలను ప్రశాంతంగా కూర్చుని వినండి. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఎస్ అనేటటువంటి అక్షరం వలన మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు, ఇప్పటి వరకు మీరు గమనించినటువంటి దైవ సంకేతాలు, కష్టాలు ముగిసే ముందు భగవంతుడు పంపించేటటువంటి హెచ్చరికలు అన్నీ కూడా ఈరోజు మనం స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, దయచేసి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మధ్యలో ఆపేస్తే మీకు ఏ విషయం అనేది పూర్తిగా అర్థం కాదు. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అనేది మీకు ప్రారంభం కాబోతుంది. అంటే ఈ రాశి వారికి గత కష్టాల వెనుక దాగి ఉన్నటువంటి దైవ రహస్యం అనేది ఈ రాశి వారి జీవితంలో అనుభవించినటువంటి బాధలు అసలు సాధారణమైతే అస్సలు కానే కావు. ఇతర రాశుల కంటే ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం, అన్యాయం, నమ్మక ద్రోహం ఎదుర్కొన్నటువంటి రాశి కేవలం ఈ రాశి మాత్రమే. జ్యోతిష శాస్త్రం ప్రకారంగా చూసుకున్నట్లయితే స్పష్టంగా చెప్పవచ్చు, మీరు ఎంత మంచిగా ఉండాలని మీరు ప్రయత్నించినప్పటికీ, ఎంత నిజాయితీగా వ్యవహరించినప్పటికీ చివరకు మిమ్మల్ని తప్పుగా మాట్లాడినటువంటి సందర్భాలు జనాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు చేసినటువంటి సహాయం గుర్తు పెట్టుకోకుండా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని మీపై ఆరోపణలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మీ తప్పు కాదండి, ఇది మీ కర్మ కూడా కాదు, ఇది ఒక దైవ ప్రణాళిక అనమాట. అంటే మీకు శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. శని ఎప్పుడూ కూడా నేరుగా ఫలితం అనేది ఇవ్వడు, ముందుగా పరీక్షిస్తాడు, ఓపికను కొలుస్తాడు, మనసు ఎంత బలంగా ఉందా లేదా అనేది పరీక్షిస్తాడు. అందుకే మీ జీవితంలో ఒక దశలో అన్నీ ఉన్నప్పటికీ కూడా సంతృప్తి లేకపోవటం, ఎంత ప్రయత్నించినా ఫలితం రాకపోవటం, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవటం, ఇలా మీకు అనిపించడం ఇలాంటివి జరిగాయి. ఇక మీరు రాత్రి వేళల్లో ఎవరు లేని సమయంలో అలా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి సందర్భాలైతే చాలా ఉన్నాయి. ఎవరికీ చెప్పలేనటువంటి బాధ గుండెల్లోనే దాచుకుని నడిచారు. బయట నవ్వుతూ కనిపించినా లోపల పూర్తిగా విరిగిపోయినటువంటి రోజులు ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసి భగవంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ నిజం ఏమిటంటే దైవం మిమ్మల్ని అన్నిటికీ కూడా సిద్ధం చేస్తుంది. ఇక మీరు సాధారణమైనటువంటి వ్యక్తులు కానే కాదు, మీరు ఇతరులకు మార్గదర్శులుగా నిలవాల్సినటువంటి వారు. మీ జీవితంలో జరిగినటువంటి ప్రతి అవమానం మీ అహంకారానికి తొలగించడానికి, ప్రతి నష్టం మీ లోపల ఉన్నటువంటి శక్తిని బయటకు తీసుకురావడానికి, ప్రతి ఒంటరితనం మీకు ఆత్మబలం నేర్పడానికి, ఈ కష్టాలన్నీ కూడా ముగిసే ముందు మీకు కొన్ని స్పష్టమైనటువంటి సంకేతాలు రావటం మొదలయ్యాయి. అవి ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయి. కష్టాలు ముగిసే ముందు ఈ రాశి వారి మనసులో జరిగేటటువంటి అంతర్గత మార్పులు ఎలా ఉంటాయంటే, కష్టాల ముగింపు ఎప్పుడూ కూడా బయట కనిపించే సంఘటనలతో మొదలవ్వవన్నమాట. ముందుగా మనసులో మార్పు వస్తుంది. అలాగే మీ జీవితంలో ఇప్పుడు అదే జరగబోతుంది. మీరు గమనిస్తే ఇటీవల కాలంలో మీరు చాలా విషయాలపై మౌనంగా మారిపోయారు. ముందుగా ప్రతి విషయానికి కూడా స్పందించడం లేదు. ఎవరేమనుకున్నా సరే మీరు నెమ్మది స్థితికి వచ్చారు. ఇదైతే నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత. ముందు చిన్న విషయాలకు కూడా మనసు బాధపడేటటువంటి మీరు ఇప్పుడు అదే విషయం ఎదురైనా లోపల ఒక రకమైనటువంటి శాంతి ఉంటుంది. బాధ ఉన్నా అది బయటకు రావటం లేదు. ఇది మీ మనసు బలపడుతున్నటువంటి సంకేతం. దైవం మీకు పెద్ద మార్పు ఇవ్వబోతున్నప్పుడు ముందు మిమ్మల్ని మానసికంగా స్థిరంగా మారుస్తాడు భగవంతుడు. ఎందుకంటే మీరు పొందేటటువంటి అదృష్టాన్ని మోయడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి కాబట్టి. ఇక ముఖ్యమైనటువంటి మార్పు ఏమిటంటే, మీరు ఇకపై ఎవరికీ కూడా మీ బాధలు చెప్పాలని చెప్పి అనుకోవటం లేదు. ముందుగా ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారనేటువంటి ఆశ అనేది ఉండేది. ఇప్పుడు ఆ ఆశ కూడా తగ్గిపోయింది. ఇది నిరాశ కాదు, ఇది మీ యొక్క ఆత్మకు పంపించినటువంటి సంకేతం. అలాగే ఈ రాశి వారి కష్టాల ముగింపు దగ్గరకు వచ్చేసరికి పాత మనుషులపై ఆసక్తి తగ్గుతుందంటే పాత సంబంధాలపై ఆకర్షణ తగ్గుతుంది. కొంతమంది ఎందుకు దూరంగా అనిపిస్తారు? ఇది సహజం. ఎందుకంటే మీరు కొత్త దశలోకి అడుగు పెట్టబోతున్నారు. పాత శక్తులు మీతో రావు. ఈ అంతర్గత మార్పులు చాలా మందికి అర్థం కావు. బయట వాళ్లకు మీరు మారిపోయినట్లుగా అనిపిస్తారు, కానీ నిజానికి మీరు మీ యొక్క రూపాన్ని మీ నిజస్వరూపంలోనే మీరు ఉంటారు. కష్టాలు ముగింపుకు ముందు వచ్చేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి దశ. భగవంతుడి అనుగ్రహం అనేది ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అది కూడా పరమేశ్వరుడు అనుగ్రహం. పరమేశ్వరుడు ఒక రక్షణ కవచంలా ఉండబోతున్నాడు మీకు. మీలో ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకురావటం, అలాగే పరమేశ్వరుడితో ఒక ప్రత్యేకమైనటువంటి బంధం మీకు ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు చాలా కాలం మౌనంగా బాధను భరించారు. ఇతరులకు నష్టం చేయకుండా మీ బాధను మీలో దాచుకున్నారు. ఈ లక్షణమే పరమేశ్వరుడికి మీ వైపును ఆకర్షించేలా చేసింది. ఇప్పుడు మీ జీవితంలో పరమేశ్వరుడి ప్రభావం స్పష్టంగా పనిచేయటం మొదలైంది. మీరు గమనిస్తే ఇటీవల రోజుల్లో మీకు ఎక్కువగా శివ అనే పేరు వినిపించడం, శివాలయాలు ఎదురవ్వటం, ఎక్కడో ఒక చోట శివుడి గురించి మాట్లాడుకోవటం ఇటువంటివి జరుగుతూ వస్తున్నాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదండి, మీపై ఆయన దయ పడిందని చెప్పే సంకేతాలు. ఆయన దయ, ఆయన కృప ఎప్పుడూ కూడా ఒక అద్భుతంలా వస్తాయి. కాబట్టి మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ శక్తులన్నీ కూడా తొలగిస్తాడు భగవంతుడు. మీకు హాని కలిగించేటటువంటి దశ నుండి మిమ్మల్ని బయటపడేలా చేస్తాడు. మీ నిజస్వరూపం ఏంటనేది మీకే తెలిసేలా చేస్తాడు. ఇది జరుగుతున్నప్పుడు ఏంటంటే మీకు ఒక అసహనం కలుగుతుంది, కానీ ఆ తర్వాత శాంతి లభిస్తుంది. ఇక పరమేశ్వరుని అనుగ్రహంతో ఒకసారి లేచారంటే మరలా వెనక్కి తిరగాల్సినటువంటి అవసరం మీకుండదు. ఆయన ఐశ్వర్య ప్రదాత. ఎందుకంటే ఆయన ఇచ్చేటటువంటి శక్తి శాశ్వతం, ఆయన ఇచ్చేటటువంటి ఐశ్వర్యం శాశ్వతం. అలాగే మీ జీవితంలో కనిపించబోయే కొన్ని సంకేతాల్లో మొదటి సంకేతం కలల ద్వారా వస్తుంది. మీకు సాధారణంగా కలలు ఎక్కువగా గుర్తు పెట్టుకునే వ్యక్తులే ఉండవచ్చు. ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి కలలు కూడా మీకు గుర్తుండిపోతున్నాయి. అలాగే మీకు ఎక్కువగా తెలుపు రంగు, అలానే గంట శబ్దం ఇవన్నీ కూడా కలలో కనిపిస్తే అది దైవ సంకేతమే. మీ కష్టాలు ముగిస్తే మీకు దర్శనం రాబోతుందనేది సంకేతం. ఈ రెండో సంకేతం ఏంటంటే లేనిపోని అడ్డంకులు తొలగిపోవటం, ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదలటం మొదలవుతుంది. చిన్న అవకాశం పెద్దవారిని మీకు చూపిస్తుంది. ఇది అదృష్టం కాదు, ఇది దైవానుగ్రహం. అలాగే మరొక సంకేతం ఏమిటంటే మీరు కోరిన చోటు నుండి మీకు సహాయం రావటం, మీరు ఎవరిని అడగని సందర్భంలో ఎవరో ఒకరు ముందుకు వచ్చి చేయూత అందించడం. ఇది మానవ రూపంలో దైవ సహాయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఆ సహాయాన్ని తిరస్కరించకండి. ఈ యొక్క సంకేతాలు మీకు కనిపిస్తే మిగతా సంకేతాలు కూడా త్వరలోనే మీకు తప్పకుండా ప్రత్యక్షమవుతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కష్టాల ముగింపు తప్పకుండా ఉందని చెప్పుకోవచ్చు. ఇక అక్షరంతో ఉన్నవారు మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నారు, అలాగే వారి జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు మీ యొక్క జీవితంలో కీలక పాత్ర అనేది ఈ ఎస్ అక్షరం వారు ఎలా పోషించబోతున్నారు అని తెలుసుకుందాం. అంటే ఒక సంస్థగా ఉండవచ్చు, ఒక సంఘటనగా జరగవచ్చు. ఈ అక్షరం ద్వారా మీ జీవితంలో ఒక నిర్ణయం అనేది తీసుకునేటువంటి వ్యక్తి రాబోతున్నాడు. ఈ నిర్ణయం మొదలు మీకు కొంత భయంగా అనిపిస్తుంది, కానీ అదే భవిష్యత్తుకు మలుపు అని చెప్పుకోవచ్చు. అలాగే మీ రాశివారు ఈ దశలో కొన్ని దశల్లో మీరు వెనుకడుగు వేయకండి, ఎందుకంటే ఇది భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు మొదట మీకు సంకేతం కలిగించేలా ప్రవర్తించవచ్చు. కాలక్రమేణా వారు మీకు స్థిరత్వాన్ని, అలాగే మీ గుర్తింపును, మీ స్థానాన్ని మార్చేటటువంటి అవకాశాన్ని తీసుకురాబోతున్నటువంటి వ్యక్తులుగా మీకు తప్పకుండా తరచబడతారు. అలాగే కొన్ని విషయాలకు జాగ్రత్త గమనిస్తే మీరు ఎక్కువగా కష్టాలు ముగిసేటటువంటి దశలో ఉన్నామని చెప్పి మీకే అనిపిస్తుంది. అలాగే ఇది ఊహ కాదండి, ఇది అనుభవంలోకి రాబోతున్నటువంటి నిత్య సత్యం. ఇక మీ ఇంటి తలుపు తట్టి అటువంటి ఒక వ్యక్తి వెనుక ఆ దైవ ఉద్దేశం దాగి ఉంది. మీ జీవితంలో ఒక కీలక దశకు వచ్చేసరికి భగవంతుడే ప్రత్యక్షంగా మీకు కనిపించిన అవసరం లేదు. మనుషుల రూపంలో సందేశాన్ని ఇస్తాడు. ఒక పక్షుల రూపంలో, పసిపిల్లల నవ్వుల రూపంలో, ఇలా ఏదో ఒక విధంగా ఊహించని సమయంలో ఊహించని విధంగా ఆ వ్యక్తి మీ ఇంటి తలుపు తడతాడు.
ఇది స్నేహితుడై ఉండవచ్చు, బంధువై ఉండవచ్చు, పూర్తిగా కొత్త వ్యక్తి అయి ఉండవచ్చు. కానీ అతను, ఆమె వారు తీసుకొచ్చే మాటలు, సమాచారం, ఆలోచన మీ జీవిత దిశను పూర్తిగా మారుస్తాయి. ఆ వ్యక్తి రాకకు ముందు మీ మనసులో ఒక రకమైనటువంటి అలజడి ఎదురవుతుంది. ఎందుకో తెలియనటువంటి అసంతృప్తి, ఆలోచనల గందరగోళం మీకు పెరుగుతుంది. ఇది ఆ వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క శక్తి మీ జీవితాన్ని తాకేటటువంటి సంకేతం. ఇక మీరు చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూశారు. ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి మీకు ఎక్కువగా. కానీ ఈసారి వచ్చేటటువంటి వ్యక్తి మాత్రం మోసం కాదండి, మీకు దారి చూపించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు చెప్పేటటువంటి ప్రతి విషయం కూడా మొదట మీకు సాధారణంగా అనిపిస్తుంది. కానీ ఆ మాటలు మీ మనసులో పూర్తిగా నాటుకుంటాయి. కొన్ని రోజుల తర్వాత అవే మాటలు మీకు ఒకే అంటే పదే పదే అవగతమవుతుంటాయి. అయితే మీరు ఆలోచనలో పడతారు, ఇది యాదృచ్ఛికం కాదు, ఆ వ్యక్తి ద్వారా భగవంతుడు మనకి ఏదైనా ఒక అవకాశం ఇవ్వబోతున్నాడేమో అని మీకు అనిపిస్తుంది. అదే మీ అహంకారాన్ని, అనుమానాన్ని అన్నీ కూడా పక్కన పెట్టేస్తారు, పెట్టేయాలి కూడాను. తర్వాత వారి మాటల్ని ఒకసారి ఆలోచిస్తే మీ కష్టాలు తప్పకుండా వారు ఇచ్చేటటువంటి సలహా బాగా ఉపయోగపడుతుంది. అకస్మాత్తుగా ధైర్యం పెరుగుతుంది. పరమేశ్వరుడు అనుగ్రహం మీపై చొచ్చుకుంటుంది. ఇక మీరు గమనించవచ్చు, కొన్ని విషయాల్లో మీ యొక్క ప్రమేయం లేకుండానే కొన్ని జరిగిపోతూ ఉంటాయి. అంటే మీరు ఎవరో కూడా ఏంటనేది తెలియకుండానే కొంతమంది వ్యక్తులు నమ్మేస్తారు. అలాగే వారు ఏం చెప్తే దానికి తలూపేస్తారు. అంటే అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భగవంతుడు మీ ద్వారా ఒప్పిస్తాడు. అంటే మీకు అక్కడ అదృష్టం అనేది లేకపోయినా భగవంతుడు సృష్టించి మరి మీకు అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక ఇతరులకు హాని చేయడానికి కాకుండా మీ యొక్క హక్కులను మీరు కాపాడుకునేటటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితం మీద మీరు సొంతంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు బాగా బలపడతాయి. మీరు మీ మాటకు విలువ ఇవ్వడం మొదలు పెడతారు. అలాగే అవసరం లేనటువంటి సంబంధాలను కూడా పూర్తిగా తెంచుకుంటారు. మీ సమయాన్ని, శక్తిని వృధా చేసేటటువంటి విషయాలపై ఆసక్తి తగ్గించుకుంటారు. ఇది మీ యొక్క ఆత్మశుద్ధికి ఒక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడు ఒక మంచి శక్తి ఇస్తాడు. ఆ సమయంలో మీకు బాధ్యతలు పెరుగుతాయి. మీరు ఇకపై పాతగా ఉండరు. మీరు ఎదగాల్సిందే అనేటటువంటి ఒక ధ్యేయం అనేది మీకు పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఒక విచిత్రమైనటువంటి దశ కూడా ప్రారంభం కాబోతుంది. అదే పాత జ్ఞాపకాలు మరలా మరలా గుర్తుకు రావటం. మీరు మర్చిపోవాలనుకున్నటువంటి సంఘటనలు, వ్యక్తుల మాటలు ఒక్కసారిగా మీ మనసుకు రావటం. ఇవి మిమ్మల్ని కాస్త బాధ పెట్టడానికి ప్రయత్నించినప్పటికీ అది పూర్తిగా బాధను బయటకు తీసి మీ మనసును ప్రశాంతంగా ఉంచడానికి భగవంతుడు ఒక కొత్త అవకాశాన్ని మొదలుపెట్టేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్నటువంటి పాత రోజులను ముగిసే రోజులుగా తీసుకురావచ్చు. మీ బాధను అనుభవించాల్సినటువంటి రోజుల నుండి మిమ్మల్ని కొంచెం బయటపడవేయవచ్చు.
కాబట్టి కొందరికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, కొందరికి కొంతమందితో సంతోషంగా గడపాలనిపిస్తుంది. ఇవన్నీ కూడా ప్రతి మనిషికి సహజమే. కానీ ఈ నాలుగు రోజుల్లో మీ యొక్క సంకేతాలు కలిసేటటువంటి ఒక మనిషి అనేది మీ జీవితంలో అనేక రకాల ప్రభావాన్ని చూపించబోతున్నాడు. ఈ రోజుల్లో అనవసర వాదనలకు దూరంగా ఉండండి. కోపం పెట్టుకోవటం, ఇతరులను తప్పు పట్టడం మానండి. ఎందుకంటే ఈ రోజుల్లో మీ యొక్క మనస్థితి అనేది మీ రాబోయే కాలాన్ని తప్పకుండా నిర్ణయిస్తుంది. భగవంతుడు మీ ఆలోచనలను గమనిస్తాడు. అలాగే మీ యొక్క ఆలోచన అనేది మీ మనసులో బలంగా ఉండబోతుంది. అది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం, వివాహ సంబంధం, లేదంటే నివాసం మార్పులు కానీ ఇలాంటి రకాలుగా జరగవచ్చు. ఆ ఆలోచనలను అస్సలు నిర్లక్ష్యం చేయకండి. అది మీ భవిష్యత్తుకు తప్పకుండా మీకు ఒక సూచన అని అర్థం చేసుకోండి. అలాగే ఏదైనా అవకాశం వస్తే అది చిన్నదా పెద్దదా అనేది అర్థం చేసుకోకుండా వెంటనే దాన్ని వద్దు అని చెప్పి అనకండి. అది ఏ అవకాశమైనా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఇక మీ జీవితంలోని నెమ్మదిగా కానీ బలంగా కానీ ఒక మార్పు అనేది తప్పకుండా ఈ నాలుగు రోజుల్లో మొదలవటం మీరు చూస్తారు. అయితే ఒక్క రోజు జరిగేటటువంటి అద్భుతం కాదు కదండి, రోజుల్లో ఏదైనా జరగవచ్చు. కాబట్టి దేనికైనా ఓపికగా ఉండండి. అలాగే కష్టాలు పూర్తిగా పోకపోయినా మిమ్మల్ని కృంగదీసేలాగా కాకుండా ఆర్థిక విషయంలో చిన్న సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తాయి. ఇక ఏదైనా కొత్తగా మీరు మొదలు పెట్టాలనుకుంటే ఈ నాలుగు రోజుల్లో మీరు ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు. అద్భుతమైన ఈ రెండు రోజులు అలాగే నాలుగు రోజులు మీరు చేయాల్సినటువంటి పరిహారాల విషయానికి వస్తే తప్పకుండా ఇంట్లో దీపారాధన ఉదయం సాయంత్రం చేసుకోండి. అలాగే ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడైనా కానీ శివాలయంలో అభిషేకం, అలాగే తమలపాకు చెట్టు, ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే ఈ రాశివారు తమలపాకు చెట్టు పాదును పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఇక ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి అద్భుతంగా అమ్మవారిని దర్శించండి. అలాగే ఒక బొమ్మను, ఒక విగ్రహాన్ని, దుర్గాదేవి విగ్రహాన్ని చక్కగా ఇంట్లో ఉంచుకోండి. అమ్మవారి దర్శనం అనేది పులి ఉన్న ఉన్నటువంటి అమ్మవారితో ఉన్నటువంటి విగ్రహం అమ్మవారి యొక్క దర్శనం మీకు చాలా శుభాన్ని కలిగించేలా ఉంటుందన్నమాట.